మీ ఇంట్లో తాబేలు బొమ్మను ఎక్కడ పెడితే ధన ప్రవాహం కలుగుతుందో తెలుసా? ఇంట్లో చాలామంది తాబేలు బొమ్మను పెట్టుకుంటూ ఉంటారు. ఎక్కువగా క్రిస్టల్ తాబేలును పెట్టుకునేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అయితే తాబేలును వాస్తు ప్రకారం ఏ దిక్కులో ఉంచితే మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా వాస్తు శాస్త్రంలో ఇప్పుడు తాబేలు బొమ్మ ప్రధాన భూమికను పోషిస్తుంది. అలాంటి తాబేలు బొమ్మను ఏ ప్రదేశంలో లేదా ఏ దిక్కును పెట్టుకుంటే మంచిదో ఇప్పుడు చూద్దాం. తాబేలు బొమ్మను పూజ గదిలో పెట్టుకుంటే ఇంటికి చాలా మంచిది. అది కూడా పసుపు రంగు క్లాత్లో చుట్టి పెడితే మరీ మంచిది. దేవుడి గదిలో పెట్టడం కుదరదు అనుకున్నవారు గుమ్మం ఎదురుగా తాబేలు బొమ్మ ఉంచుకుంటే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. ఇంట్లో సంపాదన పెరగాలి అనుకునేవారు క్రిస్టల్ తాబేలును లాకర్లో పెట్టుకుంటే ఇంట్లోకి ధన ప్రవాహం పెరుగుతుంది. అలాగే వాస్తు ప్రకారం క్రిస్టల్ తాబేలును ఇంటికి దక్షిణ దిక్కులో పెట్టుకుంటే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే తాబేలు బొమ్మను బెడ్రూమ్లో పెట్టుకుంటే మంచి నిద్ర లభిస్తుంది. అంతేకాకుండా దీనితో నిద్ర సమస్యలు తగ్గుతాయి. ఈ విధంగా తాబేలు బొమ్మను సరైన దిశలో పెట్టడం వల్ల మీ ఇంటికి ధన ప్రవాహం ఆగమన్నా ఆగదు. అంతేకాకుండా ఈ తాబేలు బొమ్మను ఉంచకూడని దిశలో అస్సలు ఉంచకూడదు. అవన్నీ తెలుసుకుని మీరు ఇంట్లో తాబేలు బొమ్మను పెట్టుకుంటే కొన్ని రోజుల్లోనే మీరు మార్పును ఖచ్చితంగా గమనిస్తారు.